So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hello everyone, welcome to R K tutorial. Friends, ఏపీడిఎస్సికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జిల్లాల వారీగా ఖాళీలు అయితే అధికారికంగా విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి ఇందులో కేవలము నాలుగు వేల యాభై ఏడు మాత్రమే ప్రకటించడం అయితే ఇక్కడ అభ్యర్థులని షాకింగ్ గురించి చేసే అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇటీవల ప్రభుత్వం ఆరు వేల ఒక వంద ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పింది. కానీ ఈ యొక్క అఫీషియల్గా విడుదల చేసినటువంటి వేకెన్సీ లిస్టులో మాత్రము నాలుగు వేల యాభై ఏడు మాత్రమే ఉన్నాయి. అయితే మరి మళ్ళీ ఇంకొక రెండు వేల ఖాళీలు ఎప్పుడు యాడ్ చేస్తారు వాటికి అనే అంశాన్ని మాత్రము స్పష్టంగా ప్రకటించలేదు. సో ముందుగా మనకి టెట్ నోటిఫికేషన్ వచ్చిన విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే డిఎస్సి కూడా ప్రకటిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము వీటిపైన మాత్రము ఎలాంటి స్పందన అయితే లేదు. కేవలం నాలుగు వేల యాభై ఏడు పోస్టులను మాత్రమే అధికారికంగా ప్రకటించింది. చూద్దాం. సో గాయస్, ఇక్కడ జిల్లాల వారీగా ఖాళీలు కనుక చూసినట్లయితే మొత్తం టోటల్ వచ్చేసి నాలుగు వేల యాభై ఏడు మాత్రమే ఇక్కడ చూపిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో చూసినట్లయితే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ఏ ఫస్ట్ లాంగ్వేజ్ అండి. ఓకేనా, స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ లాంగ్వేజ్ కనుక చూసినట్లయితే శ్రీకాకుళం నాలుగు, విజయనగరం ఒకటి, విశాఖపట్నం ఏడు, ఈస్ట్ గోదావరి నలభై నాలుగు, వెస్ట్ గోదావరి పంతొమ్మిది, కృష్ణా తొమ్మిది, గుంటూరు ఇరవై నాలుగు, ప్రకాశం తొమ్మిది, నెల్లూరు పదకొండు, చిత్తూరు ఐదు, కడప మూడు, అనంతపురం పదకొండు, కర్నూలు వచ్చేసి ఎనభై నాలుగు అత్యధికంగా ఉన్నాయి. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఏ ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చేసి రెండు వందల ముప్పై ఒక్క ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఏ సెకండ్ లాంగ్వేజ్ అండి, second language school assistant. Okay, Srikakulam మూడు ఉన్నాయి, విజయనగరంలో సున్నా, ఏం లేవు, విశాఖపట్నం ఇరవై ఏడు, ఈస్ట్ గోదావరి ఏడు, వెస్ట్ గోదావరి ముప్పై ఒకటి, కృష్ణా ఏడు, గుంటూరు ముప్పై నాలుగు, ప్రకాశం నాలుగు, నెల్లూరు నాలుగు, చిత్తూరు ఐదు, కడప ఏడు, అనంతపురం ఇరవై ఏడు, కర్నూలు నూట పదమూడు. సో గాయస్, మరి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో ఆశగా ఎదురు చూశారండి నిరుద్యోగ అభ్యర్థులు. ప్రభుత్వం వచ్చింది, మాకు మెగా డిఎస్సి ఏదైతే ఇరవై ఐదు వేల ఖాళీలు ప్రకటించారో మెగా డిఎస్సి ప్రకటిస్తారని ఆశించినటువంటి నిరుద్యోగులకు ఈ ఈ యొక్క ఖాళీలు చూస్తే కళ్ళు చెమ్మగిల్లేటువంటి పరిస్థితి అయితే నెలకొందండి. సో ఎన్నో ఆశల కొద్దీ ప్రిపేర్ అవుతున్న వారికి ఈ ఖాళీలు అయితే చాలా నిరాశ కలిగించేటువంటి అంశము. మరి ఎస్ఏ ఇంగ్లీష్ కనుక చూసినట్లయితే శ్రీకాకుళంలో ఇరవై ఒకటి, విజయనగరంలో రెండు, విశాఖపట్నంలో తొమ్మిది, ఈస్ట్ గోదావరి ముప్పై ఎనిమిది, వెస్ట్ గోదావరి ఇరవై ఆరు, కృష్ణా ముప్పై నాలుగు, గుంటూరు ఇరవై ఏడు, ప్రకాశం డెబ్భై ఆరు, నెక్స్ట్ నెల్లూరు నలభై ఐదు, చిత్తూరు పద్దెనిమిది, కడప ముప్పై, అనంతపురము యాభై మూడు, కర్నూలు నలభై మూడు. నెక్స్ట్ ఎస్ఏ మ్యాథమెటిక్స్ అండి. శ్రీకాకుళం పన్నెండు ఉన్నాయి, విజయనగరం ఒకటి ఉంది, విశాఖపట్నం ఐదు, ఈస్ట్ గోదావరి మరి పదిహేను, వెస్ట్ గోదావరి పద్దెనిమిది, కృష్ణా ఇరవై నాలుగు, గుంటూరు పద్దెనిమిది, ప్రకాశం తొంభై ఒకటి, నెల్లూరు యాభై, చిత్తూరు పదమూడు, కడప పదిహేను, అనంతపురం ఇరవై ఒకటి, కర్నూలు డెబ్బై మూడు. మొత్తము మూడు వందల యాభై ఆరు ఖాళీలు అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఏ ఫిజికల్ సైన్స్ కనుక చూసినట్లయితే శ్రీకాకుళం ఒకటి, విజయనగరం విశాఖపట్నం విజయనగరంలో సున్నా, విశాఖపట్నంలో ఆరు, ఈస్ట్ గోదావరి పదిహేను, వెస్ట్ గోదావరి మరి ఆరు, కృష్ణా ఐదు, నెక్స్ట్ గుంటూరు తొమ్మిది, ప్రకాశం ఎనిమిది, నెల్లూరు ఎనిమిది, చిత్తూరు ఒకటి, కడప పదకొండు, అనంతపురం పన్నెండు, కర్నూలు నలభై నాలుగు. మొత్తం నూట పదమూడు ఉన్నాయి. Next S A biology biological science కనుక చూసినట్లయితే శ్రీకాకుళం పద్నాలుగు, విజయనగరము మరి సున్నా ఉన్నాయి, ఇక్కడ ఏం కూడా లేవు ఎస్ఏ బయాలజీలో. విశాఖపట్నం ఆరండి, ఈస్ట్ గోదావరి పదిహేను, వెస్ట్ గోదావరి ఏడు, కృష్ణా పదిహేను, గుంటూరు పది, ప్రకాశం ముప్పై ఎనిమిది, నెల్లూరు సున్నా, చిత్తూరు పది, కడప రెండు, అనంతపురము ఆరు, కర్నూలు నలభై నాలుగు. మొత్తం నూట అరవై ఏడు ఖాళీలు ఉన్నాయి. ఇక మనం సోషల్ స్టడీస్ కనుక చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక చూసినట్లయితే శ్రీకాకుళం సున్నా ఉన్నాయి, విశా విజయనగరంలో ఏమీ కూడా లేవు, విశాఖపట్నంలో ఒకటి, ఈస్ట్ గోదావరి పన్నెండు, వెస్ట్ గోదావరి ఒకటి, కృష్ణా సున్నా, గుంటూరు పన్నెండు, ప్రకాశం ఇరవై ఎనిమిది, నెల్లూరు సున్నా, చిత్తూరు సున్నా నాలుగు, కడప ఆరు, అనంతపురము ఐదు, కర్నూలు ముప్పై ఐదు. మొత్తం నూట నాలుగు ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ కనుక చూసినట్లయితే శ్రీకాకుళం ముప్పై రెండు ఉన్నాయి, విజయనగరం పదిహేను, విశాఖపట్నం ముప్పై ఎనిమిది, ఈస్ట్ గోదావరి నూట రెండు, వెస్ట్ గోదావరి యాభై ఆరు, కృష్ణా పదమూడు, గుంటూరు యాభై ఒకటి, ప్రకాశం అరవై ఎనిమిది, నెల్లూరు ముప్పై మూడు, చిత్తూరు ముప్పై ఎనిమిది, కడప యాభై కడప ముప్పై, అనంతపురం యాభై ఆరు, కర్నూలు నూట ముప్పై ఐదు. మొత్తం ఆరు వందల అరవై ఏడు ఖాళీలు ఉన్నాయి. హెచ్జిటి చూసినట్లయితే పదిహేడు వందల ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయండి. యాక్చువల్గా అయితే ప్రతిసారి మనకు హెచ్జిటి ఖాళీలు ఎక్కువగా ఉంటాయండి, ఓకేనా. బట్ ఈసారి హెచ్జిటి ఖాళీలు తగ్గాయండి. ఓకే, శ్రీకాకుళం పద్నాలుగు మాత్రమే ఉన్నాయి, విజయనగరం ఎనిమిది, విశాఖపట్నం ఎనిమిది, ఈస్ట్ గోదావరి సున్నా, వెస్ట్ గోదావరి సున్నా, గుంటూరు సున్నా, ప్రకాశం సున్నా, నెల్లూరు సున్నా, చిత్తూరు ఏడు, కడప నలభై ఒకటి, అనంతపురము నాలుగు, కర్నూలులో పదహారు వందల నలభై ఆరు ఖాళీలు ఉన్నాయండి అత్యధికంగా, అంటే ఉమ్మడి జిల్లా మొత్తం పదిహేడు వందల ఇరవై ఎనిమిది ఖాళీలు, అన్నీ కలిపి నాలుగు వేల యాభై ఏడు ఖాళీలు మాత్రమే ఉన్నాయి. అందరూ కూడా గమనించాలి ఇవన్నీ. మరి ప్రభుత్వం అయితే ఇటీవల విడుదల చేసినటువంటి నోటీస్ అండి, ఇది అఫీషియల్గా విడుదల చేసిన నోటీస్. మరి ఎందుకు ఇలా మరి సగం సగము వేకెన్సీస్ విడుదల చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. మొత్తం ఆరు వేల ఒక వంద అని చెప్పారు కదా, మరి ఆ మిగతా రెండు వేలను కూడా కలిపి కనీసం అవైనా ఎక్కడ ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి చెప్తే నిరుద్యోగుల్లో కొంచెము ఆశ అయినా ఉండేది, మా జిల్లాలో కొన్ని ఉన్నాయిలే అని. ఇప్పుడు అవి ఎప్పుడు చేయాలి, ఇంకా మళ్ళీ కొత్త నోటీస్ చేయాలి. నాకు తెలిసి ఇది పాతదండి, ఓకేనా. కొత్త డేట్ వేసి పాతగా ఎప్పుడో పక్కనున్నటువంటి వేకెన్సీస్ విడుదల చేసినట్టున్నారు నాకు తెలిసి. కొత్త డేట్తో పాత వేకెన్సీస్ నాకు తెలిసి అంతే. మళ్ళీ ఇంకొకటి విడుదల చేస్తారు నాకు తెలిసి, కొత్త డేట్తో కొత్త వేకెన్సీస్ ఇంకొక రెండు వేల ఖాళీలు కలిపి మళ్ళీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. చూద్దాం, ఓకే. అప్డేట్ అయితే ఇస్తాను ఎప్పటికప్పుడు కూడా. సో గైస్, ఎవరైనా మరి మన దగ్గర ఎస్జిటికి కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే, ఎస్ఏ సోషల్ కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే మన దగ్గర ఫుల్ కోర్స్ అయితే అందుబాటులో ఉందండి, చాలా తక్కువ కాస్ట్లో. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, RK tutorial టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. సో మీకు నచ్చితే డెమో చూసి తీసుకోండి guys. Okay, thank you, thank you for support, bye.